Krishnapatnam container terminal తరలిపోతుందని ప్రచారం జరుగుతుందని వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. YS CM అయ్యాక 2009 లోపే పూర్తి చేసి అందుబాటులోకి తెచ్చామన్నారు. కంటైనర్ టెర్మినల్ కు చెందిన ఉద్యోగుల నుంచి నాకు వినతి పత్రం అందిందని కాకాని చెప్పారు. ఆదాని గ్రూప్ కు చెందిన ఎన్నూరు పోర్టుకు వెజిల్స్ డైవర్ట్ చేసే అవకాశం ఉందని ఉద్యోగులు చెప్పారు.
వెంటనే కేంద్ర ప్రభుత్వం పోర్టు యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్లామని మంత్రి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపై దృష్టి పెట్టిందన్నారు. పోర్టు యాజమాన్యం కూడా సానుకూలంగా స్పందించిందన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేయరని, చిల్లర కోసం బాగా ప్రయత్నం చేస్తారని సెటైర్లు వేశారు. సోమిరెడ్డికి దండుకోవడమే తెలుసన్నారు. అఖిలపక్షం నేతలు సమస్య ఉంటే పోరాటం చేయాలన్నారు. సోమిరెడ్డి చెప్పినవన్నీ నమ్మి ముందుకు వెళ్లడం మంచిది కాదని కాకాని అన్నారు. అసలు విషయాన్ని పక్కన పెట్టి పొలిటికల్ ఇష్యూ చేస్తున్నారని కాకాని గోవర్ధన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి వివాదాలను సృష్టించటమే అలవాటన్నారు.
కృష్ణపట్నం పోర్టు నుంచి కంటైనర్ టెర్మినల్ తరలి వెళ్ళిపోయింది అని రకరకాలైనటువంటి వార్తలు వెలువడుతున్నటువంటి నేపథ్యంలో అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. రాజశేఖర రెడ్డి గారు 2004కి అధికారంలోకి రావడానికి ముందు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండి ఆ రోజు మేము కృష్ణపట్నం పోర్టు కట్టుబడి ఉన్నామని చెప్పి చంద్రబాబు నాయుడు నాట్కో సంస్థ ద్వారా 2 సార్లు ఫౌండేషన్ వేయడం, వేసినటువంటి శిలాఫలకం సమాధిరాయిలాగా మారిపోయి వెక్కిరించేటువంటి విధంగా ఉండడం, 2004లో మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కృష్ణపట్నం పోర్టుని పూర్తి చేసి ఆ టర్మ్లోనే మరలా ఎన్నికలకు పోయే లోపలనే వాన్ని జాతికి అంకితం చేయడం కూడా పూర్తి చేయడం జరిగింది. దానిలో అన్ని రకాలైనటువంటి హంగులు, వసతులు, సదుపాయాలతో కృష్ణపట్నం పోర్టుని నిర్మించాం. ఆ తర్వాత కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి అదానికి గ్రూపుకి చేరడం, అదాని కృష్ణపట్నం పోర్టుగా దాన్ని మారడం జరిగింది. అయితే ఇక్కడ కంటైనర్ టెర్మినల్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ నాకు ఒక లేఖ ఇవ్వడం జరిగింది 24 జనవరి తేదీ. వాళ్ళు దాంట్లో క్లియర్గా మాట్లాడారు. దాదాపుగా 6 లక్షల కంటైనర్లు ఇక్కడికి వచ్చేవి, అక్కడ నుంచి కొన్ని ఇంపోర్ట్ చేసుకునేటువంటి వాళ్ళం, ఇంపోర్ట్ చేసుకునేటువంటి వాళ్ళ దాంట్లోనే ఎక్స్పోర్ట్ జరిగేది. ఆ తర్వాత కోవిడ్ కష్టకాలంలో కూడా 4 లక్షల కంటైనర్లు మనం హ్యాండిల్ చేసాం కృష్ణపట్నంలో. అయితే కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి 2021 నుంచి 23 మధ్య డ్రాస్టిక్గా బిజినెస్ పడిపోయింది, వెజల్స్ రావడం తగ్గిపోయాయి. దాని అర్థం మాకున్నటువంటి వాళ్ళకున్నటువంటి సమాచారం ప్రకారం ఆదానికి ఉన్నటువంటి సొంత ఏదైతే ఎన్నూరు, కట్టుపల్లి అని ఉన్నాయో వాటికి కృష్ణపట్నంకి రావాల్సినటువంటి వెజల్స్ని వాటికి డైవర్ట్ చేస్తున్నారు. దానివల్ల అక్కడికి డైవర్ట్ అయినందువల్ల ఇక్కడ బిజినెస్ మొత్తం కూడా ఈరోజు ఇబ్బందుల పాలవుతుంది. కాబట్టి మాకు మరలా కృష్ణపట్నం పోర్టుకి వెజల్స్ వచ్చేటట్టుగా ఏర్పాటు చేయండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి రకరకాలైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి.